స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఈ రోజు ఎన్నికల కౌంటింగ్ షురు అయింది భూపాలపల్లిలో. అయితే మనకు 8 గంటలకి ఎన్నికల కౌంటింగ్ అనే సమయం అందరికీ, ఎన్నికల కౌంటింగ్ అనేది 8 గంటలకు ప్రారంభం అనే సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ భూపాలపల్లిలో మాత్రం గంట క్రితము ఈ కౌంటింగ్ మొదలైంది. ముందుగా పోస్టల్ బాక్స్ బ్యాలెట్ ఎన్నికలు జరుగుతాయి. తర్వాత ఎంప్లాయీస్ కి సంబంధించింది. ఆ తర్వాత మనకు ఇక్కడ నేరుగా ఆ ఓట్లు వేసినటువంటి ఆ ఓట్ల సంఖ్య లెక్కింపు జరుగుతుంది. అయితే ఈ క్రమంలో జిల్లా ఎన్నికల అధికారి గారు కలెక్టర్ రాహుల్ శర్మ గారు శిక్షణకు సంబంధించి ఇటు కమిషనర్లకి, ఆర్టీఓలకి, తర్వాత రిటర్నింగ్ అధికారులు, ఇంకా దీనికి సంబంధించిన అందరూ కూడా శిక్షణలో భాగంగా పూర్తిగా ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఆ ట్రైనింగ్ తీసుకున్న అధికారులంతా కూడా ఈరోజు ఉదయం 7 గంటలకే ఇక్కడ ఎక్కడైతే కౌంటింగ్ జరుగుతుందో, అంటే అంబేద్కర్ స్టేడియంలోని మినీ ఫంక్షన్ హాల్లో ఈ కౌంటింగ్ జరుగుతుంది. ఆ ప్రదేశానికి వాళ్ళు చేరుకోవడం జరిగింది. కౌంటింగ్ మొత్తము ఇక్కడ సీసీ కెమెరాల సమక్షంలో జరుగుతుంది. అయితే అది మళ్ళా వారితో పాటు ఏవైతే ఏజెంట్లు ఉన్నారో ఆ ఏజెంట్లు కూడా, ఇక్కడ బూత్ ఏజెంట్లు కూడా, వాటిని ఆయా పార్టీల వారికి ఉన్న ఏజెంట్లు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు ఈ మొదలైన కౌంటింగ్ అనేది ఇక మనకు 1 అవర్లో లేదా 2 అవర్లో రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అక్కడ ఎలాంటి హడావిడి జరగకుండా ఈ కేంద్రానికి ఎన్ని గేట్లు ఉన్నాయో అన్ని గేట్లకు, ఎన్ని గేట్లు ఉన్నాయో అన్ని గేట్లకు ప్రదేశాల్లో, అన్ని గేట్ల స్థానాల్లో కూడా బందోబస్తును, పోలీసులతో బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా ఎస్పీ సంకీర్తి గారు. ఆ తర్వాత ఈ పూర్తి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పూర్తి పకడ్బందీ అంతా కూడా జాయింట్ అదనపు కలెక్టర్ గారు విజయలక్ష్మి గారు కూడా పర్యవేక్షిస్తున్నారు. రిటర్నింగ్ అధికారి గారు, ఆ తర్వాత ఆర్డీఓ గారు, ఇంకా సంబంధించిన మున్సిపల్ కమిషనర్ గారు, వీరంతా కూడా దీనికి సంబంధించిన పూర్తి బాధ్యతను చాలా పర్ఫెక్ట్ గా కంట్రోల్ చేస్తున్న క్రమంలో ఎవరైతే ఐడి కార్డు ఉన్నారో అర్హులో వాళ్ళకి మాత్రమే క్షుణ్ణంగా పరిశీలన చేసి ఆ లోపలికి పంపించడం జరుగుతుంది. బార్లు తీరిన కార్యకర్తలు, ఆ తర్వాత ఇంకా స్థానికులు కూడా ఇక్కడ ఈ కేంద్రానికి అన్ని వైపులా ఉన్న కాలనీలు ఏవైతే ఉన్నాయో అక్కడ గుమిగూడి రిజల్ట్ గా ఎప్పుడు వస్తుందా, ఏ అభ్యర్థి ముందు విజయం, గెలుపు ఎగరవేస్తారా, గెలుపు జెండాను ఎగరవేస్తారని వేచి చూస్తున్నారు. ఇక ఏ మాత్రం డిస్టర్బెన్స్ లేకుండా దాదాపు ఇక్కడ అంబేద్కర్ స్టేడియానికి ప్రధాన రహదారి వద్ద, మినీ ఫంక్షన్ హాల్ ఉన్న రహదారి వద్ద, ఆ తర్వాత ఇటు కృష్ణా కాలనీ, T2 quarters వైపు, అటు పోలీస్ స్టేషన్ రోడ్ వైపు, అన్ని వైపులా కూడా పోలీస్ బందోబస్తు అంతా కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంది. ఎందుకంటే భూపాలపల్లి అనేది చాలా పొటెన్షియల్ ఏరియా. ఏ మాత్రం కొంచెం ఎన్నికల సందర్భంలో గడబిడ జరిగినా, ఎలాంటి ఇక్కడ గొడవలు జరిగినా కూడా అలర్ట్ గా ఉండడం కోసం జిల్లా ఎస్పీ గారు కూడా మొత్తం సిబ్బందిని కట్టుదిట్టంగా ఎక్కడికక్కడే కేటాయించడం జరిగింది. మరి రిజల్ట్ మాత్రము ఇక్కడ పూర్తిగా అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీదా, లేకపోతే గతంలో ఇక్కడ అధికారంలో ఉన్న బీఆర్ఎస్ దా, సెంట్రల్లో గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ బీజేపీదా, ఈ మూడింటి మధ్యలో జరిగే హోరాహోరీలో ప్రతి ఒక్కరికి కూడా ఇది ఛాలెంజింగే. ఇది ప్రధానంగా అధికార పక్షానికి ఛాలెంజింగ్, చాలా సవాలుగా మారే సందర్భం. ఈ స్థానికంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి గెలుపు రావడం అనేది ఒక ఛాలెంజింగ్ విషయం. అంతే దూకుడుగా బీఆర్ఎస్ కూడా పోటాపోటీగా వాటికి ధీటుగా బీఆర్ఎస్ కూడా తన క్యాండిడేట్ ను, బలమైన క్యాండిడేట్ ను నిలబెట్టి సిద్ధమైంది. ఇక్కడ కూడా బీఆర్ఎస్ కూడా ఏ మాత్రం తగ్గకుండా అధికార పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులకు ధీటుగా కూడా వారు ఓట్లను ఇక్కడ గెలుపొందించుకునే అవకాశం ఉంది. ఇటు బీఆర్ఎస్ కైవసం చేసుకోకుండా అధికార పార్టీ కూడా ఛాలెంజ్ గా తీసుకుంది. ఈ రెండింటి మధ్య బీజేపీ కూడా ఇక్కడ పుంజుకున్న పరిస్థితి ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీలో ఉండి ఇక్కడ ఈ భూపాలపల్లి నియోజకవర్గంలో రానున్న అసెంబ్లీ ఎలక్షన్ లో ఇక్కడ ఎమ్మెల్యే స్థానం కావచ్చు, లేకపోతే ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కావచ్చు, బీజేపీ కూడా తనకంటూ ఉండే వ్యూహాలను ఇక్కడ పకడ్బందీగా సిద్ధం చేసింది. ఇదే క్రమంలో ఓట్లను గెలిచడానికి ఇటు ఇండిపెండెంట్ అభ్యర్థులు, ఆ తర్వాత బీసీ ఉద్యమాన్ని నిలబెట్టిన టిఆర్పి మల్లన్న అభ్యర్థులు కూడా కొన్ని చోట్ల నిలబడ్డారు. ఇదంతా కూడా పూర్తిగా అంచనాలను తారుమారు చేసి, సర్వేలను తారుమారు చేసి ఇక్కడ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇదంతా కూడా నిజంగా అభ్యర్థుల్లో టెన్షన్ నెలకొంది. ఇక కార్యకర్తల్లో మరియు ఇక్కడ స్థానికుల్లో మాత్రం ఒక ఏం జరుగుతుందా అనే అటువంటి ఒక మిస్టరీ ఎప్పుడు తేలుతుందా అనేది వెయిట్ చేస్తున్నారు. మీకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూనే ఉంటా. గెలుపొందిన అభ్యర్థులకు సంబంధించి గెలుపు విజయాలను, ఓటమి పొందిన అభ్యర్థుల యొక్క గుండె ధైర్యానికి సంబంధించిన సమాచారాన్ని, ఇతర అన్ని అంశాలను కూడా మీకు అందిస్తూనే ఉంటుంది. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉన్న report from Bhupalpally municipal council counting area సమీపం నుంచి. Thank you.